మిత్రులారా, ఈరోజు సామాజిక విప్లవ పితామహుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి కార్యక్రమము. మరి ఈరోజు మీరంతా ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు చెల్లిస్తూ, మరి మహాత్మా పూలే గారికి నిండు మనసుతో మరి వారికి నివాళులు అర్పిస్తున్నాను. మిత్రులారా, మరి అందరికంటే పూర్వం మన దేశంలో సామాజిక విప్లవాల పట్ల, వివక్షత పట్ల మరి దాన్ని వ్యతిరేకిస్తూ ఒక అంశాన్ని లేవనెత్తినటువంటి వాడు మహాత్మా జ్యోతిబా పూలే. మరి మహాత్మా జ్యోతిబా పూలే సమానత్వం కోసం ఆయన ఆశించాడు. మరి అప్పుడున్నటువంటి పరిస్థితులు చాలా గడ్డు పరిస్థితులు ఉంటే మరి వాటికి వ్యతిరేకంగా ఆయన పోరాటాలు ఎన్నో చేశాడు. చేసి స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, సామాజిక న్యాయం సాధించాలనేటటువంటి ఒక ప్యాత్ మార్గాన్ని ఆయన నిర్దేశించి మరి ఆయన పోయిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, సాహు మహారాజ్ కానీ, పెరియార్ రామస్వామి కానీ, నారాయణ గురు లాంటి వాళ్ళు ఎందరో అదే బాటలో పయనించి మరి ఆ సామాజిక న్యాయం సాధన కోసం వాళ్ళు ఎంతో కృషి చేసి ఇప్పుడున్నటువంటి ఈ మాత్రం స్వేచ్ఛ స్వాతంత్రాలు మనం అనుభవించే విధంగా, అన్ని రంగాలలో సమాన అవకాశాలు పొందే విధంగా మరి మన యొక్క రాజ్యాంగాన్ని రూపొందించుకొని ఈరోజు కొంత అనుభవించగలుగుతున్నామంటే వాళ్ళే కారణం. అందుకు నేను మహాత్మా జ్యోతిబా పూలేను మరి ఆయన యొక్క సేవలను కొనియాడుతూ వారికి మరి నా నివాళి అర్పిస్తూ మీ అందరు కూడా వందనాలు చెల్లిస్తున్నాను.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనము జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం చేసుకోవడం అది సంతోషకరం. జ్యోతిరావు పూలేకు మనము ఆయన మరణించి ఎక్కడున్నాడో కానీ ఈ ప్రజానీకానికి వాళ్ళు చూపిన బాటలో నడుస్తూ మరి మనం ఈరోజు వాళ్ళ విగ్రహాలను పెట్టుకొని మనము స్మరణ చేసుకునే పరిస్థితుల్లో మనము ఇక్కడ వచ్చి జయంతులు కానీ వర్ధంతులు కానీ చేసుకుంటున్నాము. కానీ ఆయన ఆశయాలను పాటిస్తూ మనము భక్తి శ్రద్ధలతో ఉన్న వాళ్ళము. కానీ వాళ్ళ ఆశయాలకు తూట్లు కొట్టి రాజ్యమేలి రాజ్యాన్ని దోసుకునే వాళ్ళు ఒక దిక్కైతే, నిజాయితీగా సేవ చేసి అంకిత భావంతో వాళ్ళు ఇచ్చిన స్వతంత్రాన్ని, వాళ్ళు ఇచ్చిన స్వేచ్ఛను, వాళ్ళు ఇచ్చిన మంచి కార్యక్రమాలను మనము ముందుకు తీసుకుపోయి ప్రజల్లో వాళ్ళ ఆశయాలను ముందుకు రాబోయే తరాలకు కూడా మనం చెప్పాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ యొక్క జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అందరము ఏకమై వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకుపోయే బాధ్యత ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వాళ్ళము ప్రతి ఒక్కరూ కూడా ఆశయించాలని, ఆశయాలు ముందుకు తీసుకుపోవాలని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే 135వ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డిలోని ఆయన విగ్రహానికి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనమైన నివాళులు అర్పిస్తూ పూలమాలలు వేయడం జరిగింది. ప్రధానంగా 18వ శతకం లోపల ఆయన పెద్ద ఎత్తున సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి మహోన్నత వ్యక్తి. అట్టడుగు వర్గాలకు విద్య ద్వారానే ఈ పరిపాలన జరుగుతుంది, వాళ్ళు కూడా శక్తివంతం అవుతారు అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి లక్ష్యంతో అట్టడుగు వర్గాలకు విద్యను అందించినటువంటి మహనీయుడు. అట్లాగే మహిళలను కూడా అట్టడుగు వర్గాల ఉన్నారు, వాళ్ళని ఇంటికే పరిమితం చేస్తా ఉన్నది ఈ సమాజం, వాళ్ళని కూడా అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకు పోయినటువంటి మహనీయుడు అనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తు ఎరగవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ మనం చూస్తూ ఉంటే ఇవాళ అట్టడుగు వర్గాలకు అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని విద్య అందరికీ అందాలనేటువంటి ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యం సాధన కోసం మనం అందరం కూడా ముందుకెళ్లాలని, కుల వివక్ష వ్యతిరేకంగా కూడా అందరము నడుం బిగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కేవీపీఎస్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మహనీయుల బాటలో మహాత్మా జ్యోతిబా పూలే చూపెట్టినటువంటి బాటలో పయనిద్దామని చెప్పేసి కేవీపీఎస్ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంది.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మరి ఈరోజు బీసీ బహుజన దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆయన వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. మరి ఆనాడే స్వతంత్రానికి పూర్వమే మరి మహిళా చైతన్యం కోసం, విద్యా హక్కుల కోసం, సామాజిక వివక్షపై మరి అగ్రవర్ణాలతో పోరాడి ఎంతో మందికి మరి సామాజిక న్యాయం కల్పించిన మరి ప్రదాత మరి ఆ మహనీయులు మరి పూలే యొక్క ఆశయాలను ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిల వరకు మరి అందించడం లేదు. మరి వారి యొక్క వారసులుగా, వారి యొక్క అడుగు జాడలో నడిచే వాళ్ళుగా, సామాజిక కార్యకర్తలుగా మరి ప్రభుత్వాలను మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఇంకా సామాజిక వివక్ష అనేక రకాలుగా దేశంలో అక్కడక్కడ కొనసాగుతూనే ఉంది. మరి సామాజిక వివక్ష కానీ, మహిళల పట్ల వివక్ష కానీ, మరి చాలా మంది ఇంకా మరి విద్యా హక్కులు అందక చాలా మంది నిరుపేదలు మరి డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ గా మిగిలిపోవాల్సి వస్తుంది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా పథకాలు కానీ సామాజిక పథకాలను ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయాలి. రాజ్యాంగ ఫలాలను కూడా మరి సామాజిక కోణంలో మరి పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి పూలే ఆశయ సాధన కోసం మరింత కృషి చేయాలని తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో పూలే ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్, జై భీమ్, జై పూలే.
జై పూలే,
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 130వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు, వివిధ సంఘాల నాయకులు, ముఖ్యులు అందరికీ ఇక్కడికి రావడం జరిగింది. విషయం ఏంటంటే, ఎంత మహనీయులైనటువంటి మనం ఎంత గౌరవించే వాళ్ళ అడుగుజాడల్లో మనం ఆశ్రయించి మనం ముందుకు వెళ్తున్నాము. వాళ్ళు చేసినటువంటి త్యాగాలను, ఫలితాలను మనం అందరికీ జ్ఞానోదయంగా పంచుకుంటూ కొనసాగుతూ వెళ్తుంటే, ఈరోజు వర్ధంతి సందర్భంగా గవర్నమెంట్ నుంచి కనీసం పూలే విగ్రహాన్ని ఇక్కడ కనీసం సాఫ్ చేయకపోవడము, కడగకపోవడము, దండేయకపోవడం కూడా చాలా దురదృష్టకరం. ఇది ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కావద్దని కూడా మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తున్నాము, అమ్మ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, మహనీయులు అనేటోళ్ళు అందరికీ ఆదర్శ పాయలు, అందరి వాళ్ళు చాలా మేము వాళ్ళ స్ఫూర్తిదాయకంగా మేము వాళ్ళ ఆశయాలను కొనసాగిస్తున్నాం. కాబట్టి ఏమున్నా కానీ వాళ్ళ జయంతులు, వర్ధంతులు హెడ్ క్వార్టర్లో ఎన్ని విగ్రహాలు ఉంటే అన్ని విగ్రహాలకు దండలేసే బాధ్యత మీది ఉంటుంది అఫీషియల్గా. అలాంటి కార్యక్రమాలు మీరు తీసుకోవాలి. తీసుకున్నప్పుడు దానికి మేము ఇంకో లెక్కల కార్యాచరణ రూపొందించుకోవడం వస్తుంది. కాబట్టి ఈ రోజు ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ వర్ధంతిని పురస్కరించుకొని పూలే గురించి బీసీల 42% రిజర్వేషన్ గురించి ఎంతో పోరాడుతున్న సమయంలో గిట ఈరోజు పూలే విగ్రహానికి మేము అవమానంగానే భావిస్తున్నాం. ఎందుకంటే కనీసం మినిమం రెస్పెక్ట్ లేకుండా విగ్రహం కడగలేకు దండే ఎక్కడ దాకా మేము సొంత కడుక్కొని ఇప్పుడు కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మహనీయులు ఎవరికైనా సరే ఆదర్శప్రాయంగా ఉంటారు. కాబట్టి మహనీయుల విగ్రహాలు ఎక్కడ ఉన్నా సరే దాన్ని మంచిగా నీట్ చేసి ఒక దండేసి పెట్టే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తూ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై పూలే, పూలే ఆశయాలను
కొనసాగిద్దాం.
నేడు
యువ పెట్టాలి, అందరు పెట్టేసేయాలి.
మహాత్మా జ్యోతిరావు పూలే 130వ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి హెడ్ క్వార్టర్లోని ఐబీ దగ్గర ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి దళిత బీసీ వర్గాల సంఘాల నాయకులందరూ వచ్చి పూలమాలలతో ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. కానీ మహాత్మా జ్యోతిరావు పూలే ఒక శక్తి, మా బీసీ బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి. ఎందుకంటే మా బీసీలకు జరుగుతున్న, ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న అన్యాయాన్ని దాదాపుగా ఒక 200 సంవత్సరాల క్రితం నుంచే ఆయన ప్రతిఘటించి బ్రిటిష్ వాళ్ళను కూడా ప్రతిఘటిస్తూ మా బీసీలకు జరుగుతున్న అన్యాయాల్ని అతడు ప్రతిఘటిస్తూ వచ్చి మా బీసీలకు ఆదర్శప్రాయంగా నిలబడ్డాడు. అట్లనే మా దళిత స్త్రీలకు కూడా విద్య అందాలి అనే ఉద్దేశంతో తన భార్య అయిన సావిత్రిబాయి పూలేతోటి కూడా స్త్రీలకు విద్యను అభ్యసించే విధంగా తన యొక్క కృషిని చేసిండు. మరి ఆయన యొక్క పోరాట ఫలితాల ద్వారానే మనకు ఈరోజు బీసీ సమాజాన్ని కానీ, ఎస్సీ సమాజాన్ని కానీ, ఎస్టీ సమాజాన్ని కానీ కొంతవరకు మాత్రమే న్యాయం జరిగింది. ఇంకా న్యాయం జరిగే సమయంలో ఈరోజు 42% రిజర్వేషన్ల కోసం బీసీలు ఇంకా ప్రాధేయపడుతూనే ఉన్నారు. మరి అలాంటి సందర్భంలో కూడా ప్రభుత్వాలు జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఇంత అవమానపరచడం, అది జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అవమానపరచడం కాదు, మా బీసీ బలహీన వర్గాల వారిని కూడా అవమానించినట్టుగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే జ్యోతిరావు పూలే అంటే మహాత్మా అంటే అతడు ఒక పెద్ద గొప్ప నాయకుడు, ఒక గొప్ప దాత, స్ఫూర్తిదాత. అలాంటి దాతలను అవమానించడం ప్రభుత్వాలకు కూడా ఇది తగదు. ఎందుకంటే ఈ దేశములో దాదాపుగా అగ్రస్థానంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలు 90%, 145 కోట్ల జనాభాలో దాదాపుగా 100 కోట్ల పైన ఉన్న ఈ బలహీన వర్గాల వారిని అవమానించినట్టుగానే మేము భావిస్తాం. కనుక ఇది మంచిది కాదు. ప్రభుత్వాలు కూడా వెంటనే జ్యోతిరావు పూలే కార్యక్రమాలు కానీ మహానుభావుల విగ్రహాలను, వర్ధంతులను మరియు జయంతి ఉత్సవాలను ప్రభుత్వమే నిర్వహించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక్కడికి విచ్చేసిన మా సంఘ సభ్యులందరికీ నమస్సుమాంజలి. ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా రమేష్ గారు మంచి పాట పాడి మమ్మల్ని అందరినీ ఇచ్చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా బీసీ సంక్షేమ సంఘం తరఫున మరొకసారి కృతజ్ఞతలు. ధన్యవాదములు మీకు.